Baahubali conclusion కథ అంటూ ఇదివరకు అనేక కథలు సోషల్ మీడియాలో వచ్చాయి. ఈ సినిమా ఈ నెల 28న రిలీజ్ కాబోతుండగా అభిమానుల ఆతృత మరింత పెరిగింది. Baahubali 2 Story లీక్ అయిందంటూ ఈ కథ బయటకు వచ్చింది. అందరూ ఇదేనని నమ్ముతున్నారు. ఆ స్టోరీకి మనము వెళ్దాము. గిరిజన రాజు కూతురు దేవసేనను అమరేంద్ర బాహుబలి ప్రేమిస్తాడు. కానీ ఆమె మాహిష్మతి రాజ్యానికి రావటానికి నిరాకరిస్తుంది. దీంతో ఆమెతోనే ఉండిపోతాడు బాహుబలి. దేవసేనతోనే ఉండమంటూ బాహుబలిని ప్రోత్సహించి రాజమాతకు మాత్రం బాహుబలిపై లేనిపోనివి చెబుతుంటాడు. ఇలా రాజ్య పెత్తనం తాను తీసుకుంటాడు. అక్కడి నుంచి బాహుబలిని నిర్మూలించడానికి ప్రణాళికలు వేస్తాడు. తను మనుషులతోనే అరాచకాలు చేయించి అవన్నీ ఆటవిక సైన్యం చేస్తుందని, వారికి బాహుబలి మద్దతు ఉందని చెప్తాడు. దీంతో రాజమాత శివగామి ఆగ్రహిస్తుంది. తన వద్దకు రావాలని బాహుబలిని ఆదేశిస్తుంది. కానీ ఆ ఆదేశాలు బాహుబలికి చేరకుండా భల్లాలదేవుడు కుట్ర చేస్తాడు. ఈలోగా మాహిష్మతి సైన్యం ఆటవికులను దోచుకోవడం, గిరిజన స్త్రీలను చెడబట్టడం చేస్తుంటారు. ఇదేమి శివగామికి తెలియనివ్వకపోగా ఆటవికుల దాడులు అధికమయ్యాయని, ప్రజలు ప్రశాంతంగా జీవించలేకపోతున్నారని చెబుతుంటారు. దీంతో బాహుబలిని బంధించి తేవాలని రాజమాత ఆదేశిస్తుంది. అదే భల్లాల దేవుడికి కావలసింది. సైన్యంతో బయలుదేరుతాడు. కట్టప్ప కోట కాపలాగా ఉంటాడు. భల్లాల దేవుని దండయాత్ర గురించి తెలిసిన దేవసేన బాహుబలి ఎదురు వెళతారు. బాహుబలిని చూసి సైన్యం చీలిపోతుంది. భల్లాల దేవుడు దుష్ట అనుచరులు ఒకవైపు, బాహుబలిని అభిమానించే సైన్యం మరోవైపు. ఈ విషయం రాజమాతకు వెలుగు చేరువేయగా ఆమె తీవ్రంగా ఆగ్రహించి రక్త సంబంధం కన్నా రాజ్యమే గొప్పదని బాహుబలిని బంధించి లేదా అంతం చేసి ఈ యుద్ధానికి ముగింపు పలకాలని ఆజ్ఞాపిస్తుంది. కట్టప్ప భారమైన మనసుతో రాజమాత ఆదేశాలతో యుద్ధభూమికి వెళ్తాడు. అప్పటికే యుద్ధం తీవ్రంగా జరుగుతుండగా భల్లాల దేవుడు ఓడిపోతుంటాడు. బాహుబలి భల్లాల దేవుడిని జయించే సమయంలో కట్టప్ప బాహుబలిని చంపేసి రాణి ఆజ్ఞ పాటిస్తాడు. భల్లాల దేవుడి నుంచి తప్పించుకున్న దేవసేన రాజమాత వద్దకు న్యాయం కోసం బయలుదేరుతుంది. భల్లాల దేవుడు ఆమెను వెంటాడుతూ కోటకు చేరుకుంటాడు. దేవసేన తన బిడ్డను రాజమాతకు అప్పగించి జరిగినదంతా చెబుతుంది. రాజమాత పశ్చాత్తాపడుతుంది. ఆ బిడ్డను కూడా చంపేస్తే శత్రుశేషం ఉండదని భల్లాల దేవుడు అతడి తండ్రి అనుకుంటారు. కానీ రాజమాత బిడ్డను తీసుకుని పారిపోతుంది. ఆమె విశ్వాసపాత్రులంతా అప్పటికే బాహుబలితో పాటు చవటమో అడవి పాలు కావటమో జరిగింది. రాజమాతకి దిక్కులేని పరిస్థితి. ఆమెను వెంటాడుతూ భల్లాల దేవుని అనుచరులు కొండ కిందికి వస్తారు. బాలుడితో సహా రాజమాత నదిలో పడి చనిపోయిందని భల్లాల దేవుడికి చెప్తారు. అతడు దేవసేనను బంధించి కట్టప్పను విశ్వాస బంధంలో బిగించి అరాచక పాలన సాగిస్తుంటాడు. తమ బిడ్డను రక్షించుకోవటానికి ఆటవికులు ప్రయత్నాలు చేస్తుంటారు. మహేంద్ర బాహుబలి సాయంతో వారు భల్లాల దేవుణ్ణి ఎలా ఓడించారు, మళ్లీ బాహుబలి ఎలా రాజయ్యాడు, దేవసేన రాజమాతగా మారి శివగామి ఆత్మకు శాంతి ఎలా చేకూర్చింది అన్నది ఊహించదగ్గ కథే కదా. ఇదే విజయేంద్ర ప్రసాద్ కాగితంపై రాజమౌళి వెండితెరపై రాసిన Baahubali conclusion story.
నా పేరు ధనుష్ రిషి. అందరూ ముద్దుగా దరి దరి అని పిలుస్తుంటారు. దేవుడికి నా పైన ఉన్న క్లారిటీ, నా బ్యాడ్ లక్ ఉన్న గ్రావిటీ నాకు చిన్నప్పుడే అర్థమైంది. నా లైఫ్లో లక్ ఫ్యాక్టర్ రాంగ్గా ఉండొచ్చు, కానీ లవ్ ఫ్యాక్టర్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంది.
ఒక మనిషి చేయి చూసి తన జాతకం మొత్తం చెప్పేయగలను.
Coming soon.